హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకుంటే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి 4 కిలోమీటర్ల దూరంలో ఉండే రాజరాజేశ్వరిపేటలో 150 గజాలు ఓనుగా దగ్గరుండి కట్టుకున్న 3 ఫ్లోర్ ఇండివిజువల్ హౌస్ బ్యాంక్ ఆక్షన్లో 1,05,00,000 ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. ఇది నార్త్ ఈస్ట్ కార్నర్లో ఉండే బిల్డింగు, రీసెంట్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ అండి. సో ఇదంతా కూడా class and decent area. Elevation పరంగా చూసుకుంటే చాలా అంటే చాలా బాగా చేయించుకున్నారండి. ఇక్కడ మార్కెట్ వాల్యూ అయితే 100 గజాలు 3 ఫ్లోర్ బిల్డింగు కోటి రూపాయలకి సేల్ చేస్తున్నారు. అలాంటిది 150 గజాల బిల్డింగ్ 1,50,00,000 ఉంటుందండి. సో మనకి 150 గజాల బిల్డింగ్ బ్యాంక్ ఆక్షన్లో 1,05,00,000 ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీని ఎవరు మిస్ చేసుకోమాకండి. విజయవాడ సిటీకి, బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి దగ్గరలో ఒక పెద్ద ఇండివిజువల్ హౌస్ కోసం చూస్తున్నారు వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.